పూరికి అసలు భయమే లేదు. Dare and dashing lady. బా ఏం ఆడుతున్నారా? ఈ ప్లే గ్రౌండారా? ఏంట్రా మీరు అంటించుకున్నట్టు ఆడుకుంటున్నారా? నేల బండి ఆడుతున్నారా? వాడు పైకి అగ్గో. బాగున్నావా? అన్నం తిన్నావా? Hi friends, good evening, welcome back to my channel. మాకైతే ఫుల్ వర్షం పడుతుంది. టాఫీ గాడు అయితే భయపడుతున్నాడు, నా కాళ్ళ దగ్గర కూర్చున్నాడు. పూరికి అసలు భయమే లేదు. Dare and dashing lady. So hi Riyan Babu, holidays వర్షం వచ్చేసాడు, కరెంట్ లేదు, అంత డిమ్గా కనిపిస్తుంది, సారీ.
Puri రిక్కి రిక్కి రిక్కి
రిక్కి రిక్కి రిక్కి. ఎవరు ఏడ్చేది ఇక్కడ? అవును అవును.
పూరి
ఈ అమ్మాయి ఎవరు? జున్నా?
ఆడుతున్నా.
ఏందంట ఓ వగలిపోతుంది. అమ్మ కరెంట్ వచ్చింది, వావ్ thank you. జెస్కా రూమ్ మారావేంటి జెస్కా? అబాబాబాబాబాబాబా.
పూరి పూరి పూరి
బా ఏం ఆడుతున్నారా? ఈ ప్లే గ్రౌండారా?
రిక్కీ
అర్జున్ రెడ్డి బ్యాచ్ ఇదంతా. పక్క నుంచి రావాలా వాన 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 అనుకుంటా. ఏమైంది మెలికలు తిరుగుతుంది? ఒరే ఈ అబ్బాయి ఏంటి వెరైటీ కూర్చున్నాడు?
రిక్కీ
నాన్న మనకు అసలే లివర్లో ప్రాబ్లం ఉంది నాన్న, అట కూర్చున్నావేంది? మంచి కూర్చో. వా ఏ పిల్ల బచ్చాస్
భయం
బచ్చాస్. వామ్మో అరే కర్రోడు కడతాడు, అరే మంచోడు కాదు వాడు. ఏంట్రా మీరు అంటించుకున్నట్టు ఆడుకుంటున్నారా? నేల బండి ఆడుతున్నారా? వాడు పైకి అగ్గో బా ఒరే బా, మామూలు ఆటలు కాదు అసలు ఇవి. ఆస్కార్లు ఇవ్వచ్చు, ఒలింపిక్స్కి పంపొచ్చు, ఇంకేమేం చేయొచ్చు అంటే అన్నీ చేయొచ్చు వీళ్ళ పర్ఫార్మెన్స్లకి. ఓ వన్ సెకండ్ వన్ సెకండ్.
రిక్కీ
పార్టీ మారిన జస్కా. పాపాయ్ ఆగొస్తున్నా.
జున్ను జున్ను
ఓ నీ ఇవి ఓ ఒరే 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 పాపం బిట్టుబాబు రాత్రి నిద్రపోలే. ఏ వర్షం మాత్రం తగ్గట్లేదు, కొంచెం నెమ్మదైంది. హాయ్ లంబేశ్వరివే.
బా చెప్పు, చెప్పండి లంబు గారు, ఏంటి ఎన్న విశేషాలు చెప్పండి చెప్పండి, వింటున్నా కదా. నమస్తే అన్న, ఏం సంగతి చోటన్నా? చోటు దాదా లంబు. ఓ ఓ ఓ ఊ, ఆ ఆ. బాగున్నావా? అన్నం తిన్నావా? ఓకే ఓకే. జస్కా హాయ్. అమ్మో నా మీద ఎక్కకరా రే, ఊరికే ఎక్కకండ్రా. సరే చాలు ఇంకా. హలో మేడం లంబు, ఎక్- ఎక్కువ పర్ఫార్మెన్స్కి డబ్బులు ఇయ్యరు, ఎక్స్ ఎక్స్ట్రా నై మిలేగా. ఏయ్ దిండు చింప. ఏయ్ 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 పూరి వేసుకో. ఏయ్ అయ్ ఆ? ఆ? పొట్టి పిల్ల ఆడికి ఎక్కుతాడట, ఆడికి ఎక్కి కూర్చుంటాడట వీడి తెల్లకాయ. ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్ లంబు. ఉమ్. ఇంతేగా. ఓ వీడు ఓ కాలు ఎత్తిండు. ఏంద్రా ఎక్సర్సైజ్ చేస్తున్నావా వారే? రాకీ భైరవా దింపు కిందికి. ఓ భైరవా కాలు పట్టిందా ఏంది? వెరైటీగా ఎత్తిండు. కూర్చో పూరి. ఎందుకు పూరి, ఎందుకు నువ్వు టెన్షన్ పడుతావు? ముద్దుగా వండుకున్నాడు పిల్లగాడు, డీప్ స్లీప్లో ఉన్నాడు. Okay bye. ఇట్లాగే సందడి సందడిగా అల్లరి అల్లరిగా ఉంటా ఉంటుంది. వాళ్ళు కింద పడతా ఉంటారు, మమ్మల్ని పడేస్తూ ఉంటారు. ఏమంటావు బు- బుల్లు, మిస్టర్ బుల్లు బుల్లెట్? బాయ్ బాయ్ చెప్పు రియా.
బాయ్.